గరుడ పురాణం చెప్పిన ఆత్మయానం రహస్యం. చావు తర్వాత ఏమవుతుంది? మనిషి ఈ ప్రపంచంలో పుడతాడు, జీవిస్తాడు, చివరికి ఒకరోజు ఈ లోకం వదిలి వెళతాడు. కాని ఆ తరువాత ఏం జరుగుతుంది? ఆత్మ ఎక్కడికి వెళుతుంది? గరుడ పురాణం ఈ ప్రశ్నలకు అద్భుతమైన సమాధానం చెప్పింది. మరి చావు తరువాత ఆత్మ ఏ మార్గంలో ప్రయాణిస్తుందో తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం శరీరం వదిలిన వెంటనే ఆత్మ యమదూతలు అనే శక్తుల చేతిలోకి వెళుతుంది. ఆత్మ పాపం పుణ్యం ఆధారంగా యమలోకం వైపు ప్రయాణం మొదలుపెడుతుంది. ఈ యాత్రను ప్రేతయానం అంటారు. ఇది సుమారు పదకొండు రోజులు కొనసాగుతుందని పురాణం చెబుతోంది. ఆత్మ ప్రతిరోజూ ఒక కొత్త లోకాన్ని దాటుతుంది. తమ పాపాల భారంతో కొన్ని ఆత్మలు బాధపడతాయి, మరికొన్ని పుణ్యాత్మలు సుగమమైన మార్గంలో వెళతాయి. పద్నాలుగవ రోజున యమధర్మరాజు ఆ ఆత్మ ముందు ప్రగతిస్తాడు. అక్కడ ఆత్మ చేసిన పుణ్యం పాపం లెక్కలన్నీ చూపిస్తారు. తరువాత ఆ ఆత్మకు తగిన లోకం, స్వర్గం లేదా నరకం కేటాయిస్తారు. ఇది కేవలం శిక్ష లేదా బహుమానం కాదు. అది మన జీవితంలో మనం చేసిన కర్మల ప్రతిఫలం మాత్రమే. గరుడ పురాణం మనకు చెప్పేది ఒక్కటే: ఈ లోకంలో ఉన్నప్పుడే మంచి చేయండి, ఇతరులకు సహాయం చెయ్యండి, దానాలు చెయ్యండి. చావు తర్వాత మనతో వెళ్ళేది ఏమీ కాదు, మన కర్మలే. మీరు గరుడ పురాణంలోని ఈ రహస్యాన్ని ఆసక్తిగా విన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఎలివేట్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్తోనే ఉండండి.